అది నాకు అక్కర్లేదు ఏం కావాలి ఏంటి ఏమి ఏంటి ఏం తీసుకుంటావు ఏంటి అసలు ఎందుకు వచ్చావు ఏంటి వెయిట్ నేను సరిగ్గా చెప్పేసాను నా ఫ్రెండ్ ఒకడు మీ నా దగ్గర జాబ్లో జాయిన్ అవ్వాలని తినేస్తున్నాడు నువ్వు ఆబ్లికేషన్ ఒక రికమెండేషన్ ఒక ఆర్డర్ ఏమన్నా అనుకో ఎలాగో అని తీసుకెళ్ళి మీ నా దగ్గర జాబ్లు పెట్టేసేయాలి ఓకే ప్లీజ్ గో ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ గో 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 అప్పుడే అల్లుడి దగ్గర నుంచి రెకమెండేషన్స్ నా దగ్గర చాలా మంది అసిస్టెంట్స్ ఉన్నారు అమ్మ ప్లీజ్ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అంటే నాన్నా ప్లీజ్ లక్కీ కోసం ప్లీజ్ దమ్మను ఏంటదో పక్క రూంలో ఉన్నట్టు పెరుగుతుంది వచ్చింది దీనికాసాయి కదా ఏయ్ ఆయ్ ఏం చేయాలి ఇప్పుడు నువ్వు ఆల్రెడీ ఆయన నమ్మేశాడు నన్ను ఆయన దగ్గర జాబ్లో పెట్టేసి నువ్వు వెళ్ళిపో ఎదుటి వాళ్ళు బుక్ చేసి మాత్రం బాగా గుర్తుంటారా నీకు లవ్ మ్యాటర్ కదా సరే ఇప్పుడు నేను ఒకసారి అక్కడ పనిలో పెట్టిన తర్వాత నన్ను వాడు నీ మీద వాడు ఓ వార్తవైతే నేను దచ్చినప్పు ఏంటన్నా పులి కనబడుతుంది పులి కాదురా పెద్దాయన అయినా పులే అవును పులే కాదు పెద్ద పుల్ల కనపడతారు సరే మరి వెనక్కి వెళ్ళిపోదామా ఒకసారి యుద్ధంలోకి దిగిన తర్వాత వెనక్కి తిరిగి వెళ్ళటం వీర సైనికుడు లక్షణం కాదురా వీర సైనికుడు గురించి మనకి ఎందుకు పదా కుని పడకూడదు వీడు ఎందుకు వచ్చాడు అది జాబ్ గురించి నిన్న చెప్పింది కదా అందరా వీడి గురించి అయితే తీసుకెళ్ళిపో ఇంకొక క్షణం వీడు నా కళ్ళ ముందు ఉంటే మొక్కలు కొట్టే పురుగుల ముందు వీడి నోట్లో కొడతా తీసుకెళ్ళి సార్ నేను మీ అల్లుడు అవ్వటానికి రాలేదు సార్ మీ దగ్గర అసిస్టెంట్ గా జాయిన్ అవుదామని వచ్చాను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవ్వని కాదు సార్ మీ దగ్గర పని నేర్చుకుని లైఫ్లో సెట్ అవ్వాలని మీరు నన్ను ఎందుకు కోపడింది నాకు అర్థమయ్యింది సార్ కానీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న ఇప్పుడు నా దగ్గర లేదు సార్ అది మర్చిపోతే మర్చిపోయా బొక్ నిష్ రే మళ్ళీ ఫోన్ చేస్తాం పెట్టియ్ హలో బాబ్బా బా కావాలంటే డి కాఫీ లో పెట్టండి సార్ నేను మర్చిపోతాను చూడండి మళ్ళీ ఫోన్ చేస్తాం పెట్టిసేయ్ బావ బా బాక్సర్ చెక్ చేసుకోండి కావాలంటే టెస్ట్ చేసుకోండి ఫోన్ ముందు మీరు చెప్తున్నారు కాబట్టి రైట్ నేను ఒక సిట్టింగ్ లెజెండ్ ముందు స్టాండింగ్ లో ఉన్నాను నీకొక్క మాట మాట్లాడే ఛాన్స్ ఉంది ఆ ఒక్క మాట చెప్పేసి పెట్టేసే చెప్పు నా బాబా ఇక్కడ సిగ్నల్స్ ఏవారు అక్కడికి వెళ్ళారు సార్ అంతే పై పక్కన కూర్చొని కైపేటరా అరే అటు చూడరా అందుకే ఫోన్ 했న్నానా సర్ మీరేతమన్నరు సర్ ఒక ఛాన్స్ సర్ ఒక ఛాన్స్ చ చనే బా ఇందాక నెట్వర్క్ లాక్ కట్ట ఐపింద్ర పాట మాత్రం బలే ఉంది బా పడు బా లే మన షఫీ గడ్ ఇంటర్ కాల పెద్ద పెద్ద రాడ్లు ఉన్నాయి కదా అక్కడికి రారా ఎందుకురా నేను ఒకసారి ఒక్కసారి కలవాలి ఓ సదారా స్వామి రారా నేను రాను రాను రానంటే అంటే రాను ప్లస్వీట్ గా స్వామి రారా స్వామి రారా అని పిలుస్తావు రావాలా నేను రాను స్వామి రారా అంటే నిన్ను పిలవట్లేదు అదొక కీర్తన కీర్తన ఎవరు ఒక పాట అన్నమాట స్టిల్ నా కాలిని అతనికి తెలియాలి ఎవరి లేండి ఎందుకు ఇంత కోపం జాబ్ ఇస్తానని ఇస్తాను జాబ్ ఇస్తానని పొలానికి రమ్మని కొరువు తీస్తాడా అన్న ఫ్రెండ్ అని కూడా చూడుకొని చీ కొడతాడా పెళ్ళికి ముందు ఎలా ఉంటే పెళ్లి తర్వాత ఇంకా ఎలా ఉంటాడు నా నోట మావయ్య అని పిలిపించుకుని అరత్రికి కోల్పోయాడు మేబీ మేబి అని ఇదిగో హటైండెమో ఇదిగో మేబి అని ఇదిగో లోపలే ఉంటుందేమో నాకు చుట్టూ వైఫై లా ఉంటుంది యూజర్ నేమ్ లక్కీ పాస్వర్డ్ మధ్యలో బయట చూసుకో పాలపడకురా నేను ఆయన కంటే గొప్ప వ్యక్తి దగ్గర జాబ్ లో పెట్టిస్తాను నన్ను నీకు వన్ డే టైం ఇస్తాను ఆ తండ్రికి బిడ్డకి ఆ ఇంట్లోనే నేను పతవా నా ఇంటికి వచ్చి నా బిడ్డకి నన్ను తండ్రిని చేస్తావా చాయిసెస్ యువర్స్ ఇంకా ఇంకా మెడకులాప్స్ ప్రమోషన్ మీకు లక్కి అంటే ఇష్టం లేకపోతే నాతో చెప్పండి అంతే అంతేగాని పిలిచి పని వాళ్ళందరి ముందు అవమానించకండి ఫీల్ అవుతాడు నాన్న నేను అసలు అల్లుడు ఏమన్నానని తన ఫ్రెండ్ ని తిడితే తన్నే తిట్టినట్టు కదా నేను ఒకసారి చెప్పాను గుర్తుందా మనుషులంటే విలువ లేని కలిశానని వాడు వీడే పెద్ద మతిమరుపు మరుపు క్యాండిడేట్ అమ్మా వీడు జాబ్ ఇవ్వకపోతే ఇవ్వద్దు చీప్ గా మర్చిపోతాడు మతి మరుపుని వంకలు పెట్టకండి నాన్నా నీకు అర్థం కావట్లేదమ్మా నేను చెప్పేది మతిమరుపు దేశానికి రారాజమ్మ వాడు నా ఎదురుగా వాడు ఉంటే నా బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది నీకు ఓకేనా సర్లే నాన్నా మీరు హ్యాపీగా ఉండండి అలా బ్రేక్అప్ అయిపోయింది ఇంకా నా మొహం కూడా చూడ్డు వెళ్ళిపోయాడు నా నోతులు వెళ్ళిపోయాడు అబ్బా తల్లి నువ్వు ఏడవుకు రమ్మను అయినా భూమే వాడిని భరిస్తున్నప్పుడు నేను భరిచలేనేంటి భరిస్తా అయినా నాదే ఉందిలే ఎల్లుండి పోయేవాడిని రేపే పోతా వల్ల రమ్మను గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ పచ్చని చెట్లు ఏమైపోతాయో కొన్ని రోజులు ఈ మందులు నా చేత కల్పించకండి నా బుర్ర పని చేయదు ఏంటమ్మా నేను చూసి జాలు పడుతున్నా భలే పానీగోని సార్ ఇల్లు పేరేంటి అరే కుక్క ఏంటంటే ఓ నువ్వు నా కల్లుడు అవ్వడం ఇతని ఫ్రెండ్ అవ్వడం ఆ దేవుడికి నా మీద ఎంత పగుందో తెలుస్తోంది అంత చీ కొట్ట అవతలికి పోమ్మన్నా అయినా నవ్వుతూ నా ముందుకే అదేదేదో జన్మ జన్మల బంధం ఫోన్ ఇంకా లైఫ్ లాంగ్ ఇలా రే ఇది మళ్ళీ మళ్ళీ తెచ్చుకోడానికి లేకుండా విసిరేసా ఇంపాసిబుల్ థ్యాంక్స్ రా మై ప్లేస్ ఏ ఒక డౌట్ నాకు ఇంత మతిమరుపు పెట్టుకుని ఇలా హ్యాపీగా బతికేస్తున్నాం ఎలా సింపుల్ సార్ చేయడానికి ఒక పని బతకడానికి ఒక ఆశ ప్రేమించడానికి ఒక మనిషి ఉంటే చాలు సార్ నిజమే నందనా నందనా ఇక్కడ సర్ప్రైజ్ ఇద్దామని పిలిపించే ఈ సర్ప్రైజ్ కదా షాక్ నీకెందుకో షాక్ అల్లుడవాలి కానీ అవరా అయ్యాడు అయ్యాడు ఏంటో మీ గోల రామ్మా హాయ్ నువ్వు చెప్పాబు జాయిన్ చేసుకున్నాను ఆర్ యు హ్యాపీ నౌ నేను కాదు తను చెప్పాలి ఐ యు హ్యాపీ చాలా చెప్పు చెప్పనా మీరు చాలా విశాల హృదయం కాబట్టి మా తప్పులు మనించి పనిచేసే అవకాశం ఇచ్చారు మీరు చేసిన హెల్ప్ కి మా జీవితాంతం రుణపడిపోయి ఉంటాం ఎమోషనల్ ఇద్దరు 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 అదే భయంతో కానీ కానీ ఆనందంతో రావట్లేదు పిల్లలు ఇచ్చారు పిలిచి గొంతులోనే ఉన్నాయి సరే అల్లుడు ఉంటాను తలలు అంటే అంటే మా మా ఫుడ్ బెడ్ బ్లడ్ కూడా ఒకటే ఐ మీన్ మీన్ వాడి బట్టలు వేరే బ్రాండ్ ఏంటో జాబ్ వచ్చిన ఆనందంలో ఏదేదో మాట్లాడేస్తున్నారు అవును సార్ బిపి కూడా బాగా డౌన్ అయిపోయింది బాగా నిర్సన్ కూడా ఉంది చిన్న డైలాగ్ కన్ఫ్యూషన్ కూడా ఉంది మేము వెళ్తాం మరి పైకి సార్ సరేలే బయలుదేరీ ముందు డైలాగ్ ప్రాక్టీస్ మనం ఇంత సరే అమ్మా గాయత్రి మీ అమ్మ వాళ్ళు వచ్చారు చూడమ్మా రండిపో రండి రండిపోలేనమ్మా సరే ఫ్రీ ట్రిప్ యూరోప్ మళ్ళీ చూడలేమంటూ మధ్యలో రాకుండా చేశాడు మీ నాన్న కూతురు డెలివరీ లో ఈ ట్రిపుల్ ఏంటని అంటూనే ఉన్నాను పర్లేదమ్మా అబ్బబ్బ వచ్చేసో ఒకదే చూసుకుందాం ఫ్రెష్ అండి ఏమ్మా సంబంధం సెటిల్ అయిందని విన్నాం మా అబ్బాయిని ఎప్పుడు చూపిస్తావు పాపకి సిగ్గు మొక్కల సేపు ఎలాగ పార్సెల్ ఫంక్షన్ ఉంది కదా రమ్మని పిలువు అవును మావయ్య లక్కీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరిని పిలుద్దాం పనిలో పని ఎంగేజ్మెంట్ గురించి కూడా మాట్లాడొచ్చు

కొంపలు అంటుకుని ఆయన వచ్చాడు ఏమో నాకేం తెలుసు ఏదో చెప్పే నేను నీ తండ్రి నన్ను ఆయన తెలుసు కదా ఎలాగో మేనేజ్ చేసేస్తాం కాదు నమస్కారం నమస్తే నమస్తే అండి రండి రామ్మా ఆంటీ లక్కీ వాళ్ళ నాన్నగారికి షుగర్ ఎక్కువైతే ఇన్సులిన్ చేయడానికి వెళ్ళాడమ్మా ఇన్సులిన్ గా వచ్చేస్తాడు కలిసి వెళ్దాం ఓ అమ్మాయిని ప్రేమిస్తున్నావు వాళ్ళ నాన్న దగ్గర ఉద్యోగం చేస్తున్నాం వాళ్ళిద్దరు వస్తే బాత్రూమ్ లో దాక్కుంటున్నాం అసలు ఏం జరుగుతుందిరా జాగ్రత్త చేసిపోతుంటే నీకు మొత్తం స్టోరీ చెప్పాలా ఎక్కడికి ఫోన్ పోతుంది ఇంపార్టెంట్ కాల్ అనుకుంటా బయట వాళ్ళు ఉన్నారుగా తీసుకోండి తీసుకోమ్మా ఆంటీ లక్కీ ఫోన్ ఇక్కడే ఉంది ఆ మతి మరుపు పెదవ్వ ఏది గుర్తుండ అల్లుడికి మత్మరు ఇంజక్షన్ ఇవ్వాలనే టెన్షన్ మర్చిపోయాడా నాను చాలా మేధావి వెరీ పవర్ఫుల్ మంచి మజాలా అస్మెల్ అవుతుంది అమ్మే ఉండింది సరేనమ్మా నా మనోరాలకి రేపు భారసలా నామకరణం పెట్టుకున్నాము మీ ఫ్యామిలీ అందరూ తప్పకుండా రావాలి అందరూ అల్లుడిని చూడాలనుకుంటున్నారు వస్తారుగా సరే మేము వెళ్ళొస్తామమ్మా మంచిదండి పదమ్మా వస్తానా అరే చల్లగా ఉండు తల్లి బంగారంలా ఉన్నా నాకు మాటిస్తావా ఏం జరిగినా నువ్వు నా ఇంటి కోడలుగా వస్తాను అని పెద్దవాళ్ళం మనం మాట్లాడుకుని మూడు ముళ్ళు వేయిస్తే నెల రోజుల్లో మీ ఇంట్లో కోడలుగా తిరుగుతుంది అదే జరగాలని అదే ఉండి కోరుకుంటున్నాను నువ్వేం చేస్తావో నాకు ఆ అమ్మాయి నాకు కావాల్సిందే తనే నా కోడలు కూతురు నేను ఫిక్స్ అయిపోయాను నా స్పెక్స్ మర్చిపోయాను తీసుకోనా కర్రోడు బాగుందానా సైట్ ఎప్పుడొచ్చింది నాకు సైట్ ఏమిట్రా మతి నా స్పెక్స్ నమస్కారం అండి నాన్న మంది యూ సర్టిఫికెట్ నాన్న సారీ అంటే మాది పక్కిల్ అన్నమాట బాత్రూమ్ లో నీళ్ళు రాకపోవటం వల్ల నాన్న గారు స్నానం చేయడానికి ఇక్కడికి వచ్చారనమాట చెప్పండి ఆంటీ అవునన్నయ్య గారు ఈయన మా వారు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ స్టాచ్యూ లాగా నిలబడిపోయేందుకు మాట్లాడు హై సార్ హై లాంగ్ టైమ్ మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇస్తున్నానంట కదా ఇంటికి వస్తే మా ఇంటికి వచ్చినట్టండి ఇంతకీ మీ అమ్మాయి వచ్చిందా ఇప్పుడు అర్జెంట్ గా అమ్మాయి చూడదాన్ని చూసారా సరిపోదా మీరు వెళ్ళిపోయారు కదా మళ్ళీ వచ్చారు నేను వచ్చినట్టు మీకు ఎలా తెలుసు అది మా అమ్మ అంటే చెప్పింది నమస్కారం సార్ బయట அது அனையா சார் மெமல்லை அனையா நீ